రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల విషయంలో ఇబ్రాహీంపట్నం ఆర్ఐ కృష్ణ డబ్బులు డిమాండ్ చేశాడంటూ అధికారులను సంప్రదించిన ఇమిడి బాలకృష్ణ 12 లక్షల రూపాయలు ఇస్తే తన భూమికి సంబంధించిన పని చేస్తానని ఆర్ఐ తెలిపారు. 9 లక్షలకు కుదిరిన ఒప్పందం గతంలో తన తండ్రి 17 గుంటల భూమిని కొనుగోలు చేశాడని, 10 గుంటలు రికార్డుకు రాగా 7 గుంటలు రికార్డుకు ఎక్కకపోవడంతో అధికారులను సంప్రదించిన ఇమిడి బాలకృష్ణ ఆర్ఐ కృష్ణ మాట్లాడుతూ, నేను ఒక్కరిని మాత్రమే కాదు ఆర్డీఓ, ఎంఆర్ఓ, డీటీలకు మిగతా అధికారులకు ఇవ్వాలని తెలిపాడు అని బాధితుడు ఇమిడి బాలకృష్ణ తెలియజేశాడు. గత 3 నెలలుగా తనను ఇలా చాలా ఇబ్బందులకు గురి చేశారని రెవెన్యూ అధికారులపై ఆరోపణలు చేసిన ఇమిడి బాలకృష్ణ ఏప్రిల్లో ACB అధికారులను సంప్రదించినట్లు తెలిపిన బాధితుడు Ibrahimpatnam RDO Ananthareddy, MRO Sunitha Reddy, deputy tahsildar Srinivas Goud ఆర్ఐలను గత 3 గంటలుగా విచారిస్తున్న ACB అధికారులు.
9 లక్షలకు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత నా దగ్గర పైసలు లేవన్న తర్వాత ఫోర్స్ చేసిన తర్వాత నేను ACB complaint ఇచ్చాను. ఆ రోజు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు.
ఎన్ని రోజుల నుండి నడుస్తుంది?
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
ఇది దగ్గర 3 మంత్స్ అవుతుంది ఆడబట్టి, 3-4 మంత్స్ అవుతుంది. ఆయన కృష్ణతో నేను తిరగబట్టి దగ్గర దగ్గర 1-2 ఇయర్స్ అవుతుంది, 1-2 ఇయర్స్ అవుతుంది ఆయన వెంబడి ఈ పని కోసం. ఇంతవరకు పని చేయలేదు.
మీరు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఏసీబీ వాళ్ళు?
నేను కంప్లైంట్ ఏప్రిల్ 1 చేసిన, ఏప్రిల్ 1 ఏప్రిల్ 2 చేశాను కంప్లైంట్.
ఇప్పుడు డబ్బులు ఏమి ఇవ్వలేదా మీరు?
డబ్బులు ఏమి ఇవ్వలేదు.
ఒక్క
నా దగ్గర డబ్బులు కోసం
ఇప్పుడు ఎంత,
రూపాయి ఇవ్వకుండా ఎట్లా చేసిండు మరి?
ఫోర్స్ చేశాను.
ఇప్పుడు బ్రదర్ ఎంత డిమాండ్ చేసారు, ఎవరెవరికి ఇవ్వాలన్నారు?
వాళ్ళ పేరు
ఆయన ఆర్ఐ ఆయన నాకేం రావు, డిప్యూటీ తహసీల్దార్కి, ఆర్డీఓకి అని చెప్పిండు. ముగ్గురికి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చుకుంటూ పోవాలి, నాకేం రావు అని చెప్పేసి చెప్పిండు.
చెప్పిండా మీతో అట్లా?
రికార్డ్సా, వీడియోలా, ఏమన్నా కాల్స్ చెప్పినా డైరెక్ట్
డైరెక్ట్ మాట్లాడిండు. నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ వాళ్ళకి ఇచ్చాను, ACB వాళ్ళకి.
వాట్సాప్ కాల్ ఏమైనా మాట్లాడి
వాట్సాప్ కాల్ కూడా మాట్లాడిండు.
మీ దగ్గర అడిగినట్టు ప్రూఫ్ ఏముంది అట్లా?
ఏమంటే నా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ACB వాళ్ళకి ఇచ్చేసాను.
ఏం ప్రూఫ్ ఉంది?
నీ పని అయిపోయిందా?
అయిపోయింది. నా
రికార్డ్ ఎక్కిందా?
మీరు ఎప్పుడు రికార్డ్కి ఎప్పుడు ఎక్కింది?
ఎక్కింది రికార్డ్. ఇప్పుడు నాకు ఎక్కి 10 డేస్ అవుతుంది.
10 డేస్ నుండి మీరు ఒక్క రూపాయి కూడా తీసుకో.
ఇవ్వలేదు ఒక్క రూపాయి కూడా. నన్ను ఫోర్స్ చేస్తుండే, ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ పోయినాను. వచ్చిన తర్వాత
ఇప్పుడు ఇద్దరు ఇంకో ఆర్ఐ రామచంద్ర చెప్పిందా?
అందరి పేరు ఆయన నా పేరు ఆర్ఐ కానీ ఏం చెప్పలేదు. డిప్యూటీ తహసీల్దార్కి వెళ్ళాలి, తహసీల్దార్కి వెళ్ళాలి, మా ఆర్డీఓకి ఇవ్వాలి సార్, అందరికీ ఇవ్వాలని చెప్పాడు.
నీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి?
నా దగ్గర ఆయన దగ్గర వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి, కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన మాట్లాడినాయి
ఆడియోసా?
ఆడియోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి.
పడింది. సో ఆ 7 గుంటల భూమిని మళ్ళీ కరెక్షన్ చేసి ఆ 7 గుంటల భూమిని మళ్ళీ నెక్స్ట్ పట్టా పాస్బుక్లో ఎక్కారు. దానికోసం ఆ కరెక్షన్ కోసం అని చెప్పేసి ఆయన ఒక ఆన్లైన్లో అప్లై చేసుకోవడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇట్లా ప్రాసెస్ చేయమని చెప్పి ఇక్కడ రిక్వెస్ట్ చేసినారు. ఇక్కడ రిక్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఆర్ఐ జి కృష్ణ గారు సరే ఈ కరెక్షన్ చేయడానికి 12 లక్షల రూపాయలు లంచంగా ఇవ్వమని చెప్పేసి అతను డిమాండ్ చేసింది. అంటే అంత ఇచ్చుకోలేను అది రిక్వెస్ట్ చేస్తే లాస్ట్ 9 లక్షల రూపాయలకి ఒప్పుకోవడం జరిగింది.
బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి పక్క.
కానీ ఆ 9 లక్షల రూపాయలు కూడా ఒక పార్ట్ పేమెంట్లో ఇస్తాము, అంత ఒక్కసారి ఇచ్చుకోలేనని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఒక ఇనిషియల్గా ఒక 4 లక్షల రూపాయలు ఇవ్వండి, మిగతా తర్వాత ఇవ్వండి అని చెప్పి.
నాకు ఈ ఫోన్.
సో ఆ 4 లక్షల రూపాయలు కూడా అతను ఏర్పాటు చేసుకోలేకపోయినా ఆయన గివెన్ టైంలో. సో ఇక అప్రోచ్ అయితే మమ్మల్ని మేము ఆ కేసుని రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చేసి విచారణ జరిపి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది.
ఎక్కడ సార్ వాళ్ళు?
అది ఆదిభట్ల విలేజ్లో ఉన్న ఒక ల్యాండ్.
కంప్లైంట్.
ఇక అవన్నీ మేము డీటెయిల్స్ కాన్ఫిడెన్షియల్గా పెట్టాము.
మామూలుగా హయ్యర్ అఫీషియల్స్ అంటే ఎవరు సార్? హయ్యర్ అఫీషియల్స్ అంటే ఎవరు చెప్తున్నారు?
కొంతమంది దీంట్లో అతను ఇంత డబ్బులు అడుగుతున్నాడు, దేనికి కారణం అదే అంటే.